రావణాసురుడి పుట్టుక గురించి ఇంకా రావణాసురుడి అసలు పేరు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణాసురుడి తాత పేరు పులస్వ బ్రహ్మ. ఆ పులస్వ బ్రహ్మ బ్రహ్మదేవుని మానసపుత్రుడు. మరి అలా బ్రహ్మ నుండి పుట్టిన పులస్వ బ్రహ్మ వంశంలో రాక్షసులైన శూర్పణఖ, రావణాసురుడు, కుంభకర్ణుడు ఎందుకు పుట్టారు అంటే ఈ కథ వినండి. ఒకసారి సరస్వతీ నది తన గంగానది కంటే గొప్పది కావాలి అని తపస్సు మొదలుపెట్టింది. అప్పుడే అటు నుండి వెళ్తున్నారు పులస్వ బ్రహ్మ. కానీ ఆయన వచ్చారని తెలిసినా ఏమాత్రం గౌరవించకుండా తన తపస్సులోనే ఉండిపోయింది సరస్వతీ నది. తనను పట్టించుకోలేదని కోప్పడిన పులస్వ బ్రహ్మ ఆ సరస్వతీ నదిని, నువ్వు ఏ కోరికతో తపస్సులో ఉండి నన్ను పట్టించుకోలేదో ఆ కోరిక నీకు ఎప్పటికీ నెరవేరదు అని శపించారు. దాంతో అంత కష్టపడి తపస్సు చేస్తున్న నా కోరిక నెరవేరదని శపించావు కదా, నువ్వు బ్రహ్మవంశంలో పుట్టి నీ తర్వాత తరం వారంతా కూడా అలానే సత్ప్రవర్తనతో ఉంటారు అని అనుకుంటున్నావు కదా, కానీ ఇది నా శాపం. నీ తర్వాత తరం అందరూ దుర్మార్గమైన రాక్షసులు పుడతారు. వారు చేసే పనులకి దేవతలు అందరూ వారిని ఎప్పుడెప్పుడు చంపుదామా అని చూస్తూ ఉంటారు అని శపించింది సరస్వతీ నది. అప్పుడు పులస్వ బ్రహ్మ, నువ్వు నన్ను గౌరవించకుండా అవమానించావు కనుక ఇలాంటి శాపం ఇచ్చాను. కానీ నేనేం చేశానని నన్ను నా వంశం మొత్తాన్ని ఇంత బాధ పెట్టడం సరైందేనా అని అడిగితే ఆలోచించిన సరస్వతీ నది, ఒక్కసారి శాపం ఇస్తే వెనక్కి తీసుకోలేను కనుక ఆ రాక్షసుల్లోనే పుట్టిన ఒక్కడు మాత్రం ధర్మాత్ముడు పుడతాడు, తన వల్లే నీ వంశం నిలబడుతుంది అని చెప్పింది. అలా పుట్టినవాడే విభీషణుడు. ఇంకా రావణాసురుడి అసలు పేరు అసలు రావణాసురుడే కాదు. రావణాసురుడి అసలు పేరు దశగ్రీవుడు. మరి రావణాసురుడు అని ఎందుకు వచ్చిందంటే, ఒకసారి రావణుడు శివుడుండే కైలాస పర్వతాన్నే పైకి లేపుదామని తన చేతుల్ని కైలాస పర్వతం కింద పెట్టి లేపుతుంటే ఆ శివుడు చూసి కోపం వచ్చిన వాడై తన కాలి బొటను వేలుతో ఆ పర్వతాన్ని కిందకు నొక్కాడు. దాంతో పర్వతం కిందున్న రావణుడి చేతులు నలిగిపోయాయి. అలా పది సంవత్సరాలు ఆ కైలాస పర్వతం కింద చేతులు ఉండిపోయి పెద్ద పెద్ద అరుపులు అరిచాడు. ఆ అరుపులకే ఇంకో పేరు రవం అని. దాంతో కొంతమంది వచ్చి అలా రవం చేస్తే ఏం వస్తుంది, ఆ శంకరుణ్ణి క్షమించమని వేడుకో అన్నారు. అప్పుడు రావణాసురుడు ఆ శంకరుణ్ణి క్షమించమని వేడుకుంటే ఆ శివయ్య క్షమించి ఆ దశగ్రీవుడికి దర్శనమిచ్చి, ఇంత రవం చేసావు కనుక నిన్ను రావణ అని పిలుస్తా అన్నాడు శివుడు. అప్పటి నుండి ఆ దశగ్రీవుడు తనకి శివుడు ఇచ్చిన పేరు అని గొప్పగా తన పేరు రావణ అని చెప్పుకునేవాడు. ఇది రావణాసురుడి పుట్టుక రహస్యం, ఇంకా రావణుడి పేరు వెనుకున్న అసలు కథ. మీరు ఈ విషయాలు ఎప్పుడైనా విన్నారా? లేదా ఇంకా రావణాసురుడి గురించి మీకేమైనా కొత్త విషయాలు తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ఇంకా మన పురాణాల నుండి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో itihasa now.